అయ్యి బాబు, ఒరేయ్, పరుగు పరుగు వచ్చి కర్రచ్చుకుని ఆల్కహాల్ కూడా చూడరు నిద్ర మాకు.
కాలు వెళ్ళిపోతే పోనీ.
ఏ?
రేపు పొద్దున్న దొరికేస్తా.
ఎక్కడా?
లచ్చివారం.
ఏం లచ్చివారు?
బోలు దొరికేస్తా మార్కెట్లో.
బోలు దొరికేస్తా మార్కెట్లోనే. కొనుక్కుంటే దొరుకుతాయి నిద్ర మాకు.
దొరికేస్తే పేటిచ్చేద్దాం.
ఏం కోళ్ళరా?
కోడికోళ్ళు, మేకాళ్ళు.
కోడికోళ్ళు మేకకోళ్ళు పెడతావా?
సరిపోవా?
అది చూడాలి వీడికి.
అయితే పందికోళ్ళు ఎట్టేద్దాం వీడికి.
పందికోళ్ళు ఎట్టుంటావా?
నీ పక్కన అడిగి.
ఏ పందికోళ్ళు సెట్ అవుతామో.
అయ్యి సెట్ అవ్వరా?
హైదరాబాద్లో చూసావా? అవి ఎక్కించేది.
ఒట్టుకోళ్ళ? అయ్యి బాబు, అవి అయితే పర్లేదు, పార్కు అడిగేసిపోద్ది.
సరిపోతే కరెక్ట్గా. చీ, ఎద బతుకు.
ఏయ్! ఎర్ర బతుకంటే నీ బతికారా నిద్ర మాకు?
అసలు బాగుంటలేదు.
యారా?
అబ్బబ్బే.
ఈ మధ్యలో బాగాలేదంటే నువ్వు చేసు.
అసలు బాగుంటలేదు.
యారా పాపు?
ఓ ముద్దు ముచ్చట్లు.
ఏయ్!
ఓ సోకు సరదాలు అసలు ఉండలేదు.
యా నీ బతుకు బంగారులాంటి బతుకు పాపు. యారా నీ బతుకు ఏమొచ్చిందిరా?
పొద్దున్నంతేమో బిజినెస్.
ఏంటది బిజినెస్?
కూరగాయల వ్యాపారం.
మర్చిపోయినా, దూకుడు ఉంది కదా.
పొద్దున్న అమ్ముకుని సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతాను.
అవును.
కానీ చెప్పు పడుకుందాం అనుకుంటే గురువు గారు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి సమయానికి వచ్చేయమంటారు.
అవును, మరి రావాలి మరి, ఇది తప్పదు.
అది తప్పదు, ఇది తప్పదు. వచ్చే కొంచెం కూర్చోబెడుతున్నారా? లేదు. కొంచెం పడుకోబెడతా లేదు. తెల్లార్లు.
తెల్లవారు నిద్ర మాకు.
సంబరం. తెల్లారు సంబంధం ఏంటి?
చేస్తావులే.
ఇంకెక్కడ ఉంటది ముద్దేమో తెప్పాలు ఎవడో తోలేస్తున్నాము.
ఏయ్, నిద్ర మాకు పాలు తీసి రావాలి.
ఏయ్, అక్కడ దెబ్బలకు మాడిపోతున్నాం మనం.
అవును.
ఇక ఎంత బతుకు మనకేముంటది ఇక?
ఆహా, సర్లేరా.
ఈ బతికే బాగుంటుంది కానీ.
ఆడి బతుకు సూపర్.
ఏక వెళ్ళిపోతుంది.
ఎలా ఒకటి వదిలిపోతుందట్లే.
ఉందా? ఓహో. ఆ ఫోన్ మొత్తం మాట్లాడితే పడిపోతుంది.
వేసుకోరా.
చీ, ఎద బతుకు. అరే వద్దురా, మద్దు బతుకు వద్దురా. వద్దురా, మద్దు బతుకు వద్దురా. ఎందుకు వచ్చిన బతికిరా? గల్లవాడి బతికిరా? మాయముండా బతికిరా? అది కొడితే పడిపోతా. ఇది కొడితే పడిపోతా. వద్దురా, మద్దు బతుకు వద్దురా. ఎందుకు వచ్చిన బతికిరా? గల్లవాడి బతికిరా? షాపీ, షాపీ. అమ్మని అమ్మ. మీ అమ్మని తిడతారా? ఇలా అమ్మని తిడితే కొలిపోతుంది.
ఏ, లేకపోతే వాళ్ళ అమ్మని తిట్టావా?
వాళ్ళ అమ్మని కాదే.
మరే?
ఇలా అమ్మ మంచిదే. అయ్యే, ఇలా అమ్మనే.
వీళ్ళ అమ్మనా? వీళ్ళ అమ్మని తిట్టావు తప్పు కదరా.
వాళ్ళ అమ్మాయి అమ్మే.
ఓహో, వాళ్ళ అమ్మ మీ అమ్మ.
వాళ్ళ చెల్లి మా చెల్లె.
అవునా, మీ వాళ్ళ అమ్మ మీ అమ్మ ఒకటి అయ్యేది, వాళ్ళ చెల్లి మీ చెల్లి అవుతుంది.
వాళ్ళ తమ్ముడు మా తమ్ముడే.
ఆ, తమ్ముడు మీ తమ్ముడే.
వాళ్ళ పిల్లం నా పిల్లమే.
ఏంటన్నా ఆ చెల్లి మీ చెల్లి అన్నావా?
అమ్మా.
ఆ తమ్ముడు మీ తమ్ముడు అన్నావా?
మా తమ్ముడే.
వాళ్ళ అమ్మ మీ అమ్మ అన్నావా?
మాయమ్మ.
వాళ్ళ ఆవిడ మీ ఆవిడ.
కాదా?
మాకు లైన్కి వెళ్ళిపోకు.
ఏ
అక్కడికి వెళ్ళి మార్చాడు ఎడుతుంది అనుకో.
రే, మన ఆవిడ అడిగాడని చెప్పు.
ఏయ్!
ఫోన్ కుదరరా బాబా. చెయ్యి వంతుకి మా రాజుగారు ఎక్కడ ఉన్నారు?
చూడరా.
ఒకసారి గట్టిగా కేకేస్తాను.
చూసే
యమండి యమండి రాజులా రాజులా. యమండి యమండి రాజులు రాజు. యమండి యమండి రాజులా రాజులా. యమండి యమండి రాజులు రాజా. దాయ దీవేల రాజులా రాజులా. రాజులు రాజు. రెడ్డి గారని రాజులా రాజులా. యమండి యమండి హురజోగర హురజోగర. అయ్య బాబోయ్, అమ్మని అమ్మ.
యారా? ఎవరమ్మా? ఎవరమ్మా అడిగావా?
రే ఆడ సోకరాడికి వెళ్ళిపోవాలి కరెక్ట్గా.
ఎవరమ్మా? లేచండి. ఏయ్!
అయ్య బాబోయ్, అమ్మని అమ్మంటే మీ అమ్మని కాదు. అంటే పరుగు పరుగు మీద వచ్చేయనేమో,
పరుగు పరుగు వచ్చేవేమో.
కొలుపు తలపడి వచ్చేస్తుంది.
తలపోటు రాదు నిద్ర మాకు. అదే వస్తుంది.
అదే ఓడుపు ఓడుపు.
ఓర్పు కాదు నాయన, ఒక రూపు.
ఓడుపు తిరగరా. అయ్య బొమ్మ, రాజుగారు ఎక్కడ ఉన్నారా?
ఒరే చూడరా, ఎక్కడ ఉన్నారా?
ఓసారి చూసేస్తాను.
చూసి.
రాజుగారు.
ఎక్కడ ఉంటారు రాజుగారు? కుర్చీల కింద బెంచీల కింద. ఏయ్! రాజుగారు ఎక్కడ ఉంటారు అనుకున్నా?
రాజుగారు ఎక్కడ ఉంటారు?
అంటే కచ్చిరి సభలో ఉంటారు.
లేరు.
ఏయ్! అక్కడ ఇక్కడ కాదు నేను కచ్చేరి కచ్చేరి అంటే 10 మంది తీర్పు చెప్తూ ఉంటారు.
ఓ సభలో ఉంటారు.
ఏం సభది? చేతులు పైకి ఎత్తుకున్నారా?
అంటే ఈడీలో ఆవిడ ఇడిపోతే అన్న కలిపేస్తారు.
ఇడిపోతే.
ఈడీలో ఆవిడ ఇడిపోతే అన్న కలిపేస్తారు.
అదే.
తీర్పు చెప్తూ ఉంటారు మా రాజుగారు.
అవునవును.
అదే కచేరీ సభలో ఉంటారు.
కేకేరా.
అయితే గట్టిగా కష్టాను.
ఓహో.
ఎవడు రాజుగారు?
జొన్నసలు పెట్టలు కొడుతున్నావా లేకపోతే ఊడతలు కొడుతున్నావా?
ఏంటి తెలియదు ఏంటి?
ఇదేంటిరా?
అంచనా అంచనా అంచనా.
ఓహో, అంటే నువ్వు వస్తున్నావు ఆన్సరా?
అంచనా.
ఏయ్, ఇప్పుడు అది అవసరం నీకు?
ఇది కాంచనా. అది అంచనా.
అది ఏమంటుందా?
అది గోపన్న అంటున్నాడు అంచనా అది.
ఓహో.
అంటే రాజుగారు, మా అమ్మగారు చాలా బిజీగా ఉంటారు.
మీ అమ్మగారు మీ రాజుగారు ఏంట్రా బిజీ ఏంట్రా?
చాలా బిజీ. లోపలికి వెళ్ళి గడెట్టుకుంటారు.
గడెట్టుకుంటారు.
గడెట్టుకున్నాక టక్క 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 డబ్బులు లెక్కెట్టుకుంటారు.
ఓహో.
బాబు ఎంత నూనె పోయారు, డబ్బులు లెక్కెట్టుకుంటారు అంతే. అయితే రాజుగారికి గడ్డెక్కేస్తారు. ఏమండి రాజుగారు?
ఏరా గోపన్న?
ఏం రాజుగారు? అదే అదే కేకేయండి కారణం ఏంటండి?
ఒరే గోపన్న, అర్ధరాత్రి అర్ధరాత్రి పక్కన మధ్య పాలు దగ్గర కాక కారణాలు అడుగుతున్నావు.
ఓయ్. అవునండి.
అదిగో మన సాల పరిచంటరికి ఎవరు ఆడమ్మాయి అంట.
ఆహా. ఓహో.
ఆవిడ దొంగ చూసి రారా.
వెళ్ళిపోండి అమ్మా, సంబరం అయిపోయింది.
సంబరం అయిపోయిందా? నిన్ను చెప్పమన్నారా?
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఏయ్, నిన్ను చెప్పమన్నారా?
ఏంటది?
ఇలా రా.
చాలండి, ఎక్కువ చెప్పకూడదు.
ఒరే గోపన్న, సంబరం అయిపోయింది వెళ్ళిపోమంటాలేదు నేను.
ఓయ్. వీళ్ళందరూ పోతే లోపలికి వెళ్ళి మనం పడుకుందాం, నిద్ర వచ్చేస్తుంది.
అవును, మనం రాత్రి పడుకుంటే చాలదండి.
పడుకొని ఇచ్చారండి.
రే గోపన్న, అలా కాదురా నాయన, మన సాలపూరి సెంటర్కి కొల్ల చెల్లెమ్మంట.
ఓయ్. ఆయ్. ఆ, మన దగ్గర నెంబర్ వన్ ఉంటాయి.
అవును దొంగలు చూసిరా అన్నాను. ఏటయ్యి?
చీప్ అసలు వాడం మనం.
ఏటయ్యి?
సోలాపురం ఉల్లిపాయలు క్వాలిటీ చూసి కొనండి. నిలవ ఆగే ఉల్లిపాయలు 3 కిలో ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. మా ఆటో దమ్మబడును. నెంబర్ వన్ పాయలు, ఆరదాల పాయలు.
ఉల్లిపాయలు అమ్మాను నిన్ను, ఉల్లిపాయలు అమ్మానేదిరా.
అమ్మ నీ అమ్మ
ఏయ్, ఇలా రా, మరి ఉల్లిపాయలు అమ్మాను నిన్ను.
మనకి వన్న.
మరి ఎలా రా, నాకు అది తెలియక అడుగుతున్నాను. ఇది అసలు వినపడుతుందా?
ఓయ్, ఆగు, ఆగు, ఆగు.
వినపడుతుందా?
ఇదేమో అది షో కాదు, మన ఓనే సొంతదే.
బాయ్ బాయ్ పెట్టి బాయ్
మీ చెవులో ఉన్న బెస్ట్కి.
బాబు.
అయ్యి బాబు మనకి ఎందుకు వద్దుకుందా బాబు.
ఏడా సొగుడు ఎందుకు వచ్చిందిరా నీకు?
చేసుకున్నది అలా అయితే అలాగే అవుతుంది. చేసే పని అలాంటిది మందే.
ఏ?
మా అమ్మగారు మా నాన్నగారు ఎంత గౌరవం ఇచ్చాను?
మీ అమ్మగారు మీ నాన్నగారే మా గౌరవం ఇచ్చావు.
ఏళ్ళు ఎత్తున్నారు గౌరవం?
ఎలా ఇస్తున్నారా?
Mummy dummy.
అన్ని డబ్బియా? ఊరిని మాకు హిందీ ఇంగ్లీష్ ఆడకరా.
English English. అదే మా బాబు మా అమ్మనే కంగారు వచ్చిన పెళ్లి చేశారు.
పాపం వాళ్ళ కంగారు వచ్చి నీకు చేసిన పెళ్ళి.
నాకే ఏ అంటే చేసి జాబ్ అలాంటిది మంది.
ఏంటో నీ జాబ్? జాబ్ చేస్తున్నాడు రా.
Government job.
Government జాబే?
ఆ, ఈ చుట్టుపక్కల ఎవరికి ఉండదా?
అయ్యి బాబు. ఏంట్రా జాబ్ ఏంట్రా?
9ంటికి భోజనం చేసి.
9ంటికి భోజనం చేసేస్తాం.
నైట్ అమ్మోయ్, నైట్ చేయి.
నైట్.
Night duty.
ఆహా, నైట్ డ్యూటీ, పగటి డ్యూటీ కాదు.
పొగటలు ఉండవు.
ఆ.
నైట్ 9ంటికి భోజనం చేసి 1 గంట దాకా ఊరు మీద తిరుగుతామే.
నైట్ 9 గంటలు భోజనం చేసి 1 గంట దాకా ఊరి మీద తిరుగుతావా?
వచ్చేసిన అంబుతులాగా.
అబ్బా.
తిరిగి తిరిగి ఇంటికి వస్తాను.
ఆ.
మా ఇంటికాడ తలుపేసి ఉంటారు.
ఆ తలుపేసేస్తారు, ఉండొస్తారంటే అర్ధరాత్రి కూడా.
మా అమ్మగారు వస్తారు లేదని చూడరు.
ఆ. ఆ.
తలుపేసి పడుకుంటామే.
ఈ అదవ ఎప్పటికప్పుడు వస్తాడులే, పొయ్యి కాడ పడుకుంటాడా?
పోయి ఆ గొడవ లేదు మనకి.
ఆ.
మా అమ్మగారిలో కొడితే చీపురు కట్ట ఇరిగిపోద్దని.
అవును.
గోడ దూకి లోపలికి వెళ్తాను.
ఓ, ఇదొక అలవాటు నీకు.
అదన్నా వీడికి అలవాటు బాగా.
ఆ.
ఓ రోజు మా అమ్మగారు దొరికేసాను.
ఆహా.
మా అమ్మగారు అనుకుంది, ఇది మన గొల్లే కాదు, తీసి పక్కన గొల్ల.
ఆ. ఆ. ఏయ్!
చిత కొట్టేస్తారని, కాలు చేయి తీసేస్తారని.
ఆ. అవును.
కంగారు వచ్చి నాకు పెళ్లి చేసేది.
ఓహో.
మా అత్తయ్య గారు బాగా ఇచ్చారు మనకి.
ఏంటది?
చెక్క.
ఇది కొబ్బరి చెక్క, ఇగో.
కొత్త కొబ్బరి చెక్క ఇస్తారా?
మరి ఏం చెక్క ఇచ్చారు నీకు?
ఇక తలుపు చెక్కడం లేదు.
మరి ఏంట్రా చెక్క?
3 ఎకరాల ఊడు భూమి ఏక చెక్క.
నీ మొఖానికి 3 ఎకరాలు ఇచ్చారు.
ఏ మొఖం బాగుంది మన హీరో మొఖం ఇది.
బాగుందిరా.
ఓ ఏక చెక్క.
ఆ.
అందరూ ఊడు పూడి తిన్నారు.
అందరూ ఊడి పూడి తింటే పెద్ద ఎదవ కాబట్టి అజ్జలు.
మన మధ్యలో పెద్ద హీరోలేగా. పెద్ద హీరోలాగా ఎదవలా కాదు.
హీరో అన్నీ ఆ సినిమా తీసేవిట్రా నువ్వు?
బోలు ఉన్నాయి మన దగ్గర.
ఏం తీసావు?
లోపల చెప్తాను.
వద్దులే.
ఏయ్!
ఓయ్.
ఫుల్గా చింపుకుంటా పోయానేమో.
ఆ.
పెళ్లి కంగారు ఉండిపోయి సేలుకి వెళ్తాం మానేసాను.
మానేసావు నాకులాగా.
నీకు నువ్వు సంబరాలు పట్టావు.
ఆ.
సేను ఎవరు చూస్తలేదు అక్కడ.
ఆహా.
ఈడిలో పెరిగిన కొలుపు మొక్కలు ఫుల్గాని.
ఏం మందు కొట్టలేదా?
ముందు ఎక్కడ కొట్టాను?
ఆ.
అలాగే పెద్ద మనిషి అన్నాడు.
ఏడు ఆయన?
ఇంకో పాల మీద కాలు వేసాడు అతను.
ఆ.
అతను అన్నాడు, మొన్న వచ్చింది కొత్త మందు కొట్టే మొత్తం పోతాయి అన్నాడు.
ఆహా. మొత్తం ఊరితో సహా పోతాడు నీకు.
ఊరేం పోదలే, కొలుపు మొక్కలే పోతాయి అన్నాడు.
ఆ. ఆ.
ఇంతకు మందు పేరు అడిగితే నీ అమ్మగోళ్ళు అన్నాడు.
ఆహా.
నీ అమ్మగోళ్ళే.
ఏయ్.
మందు పేరు.
ఇద్దరు నా అమ్మగోళ్ళు, నీ అమ్మగోళ్ళు కాదు, నా అమ్మగోళ్ళు అనాలా?
మన తిరగదు.
ఆహా.
ఆ మందు కొట్టాను కానీ మొక్కలు చావలేదు.
ఆ.
పెళ్ళి 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది.
మా ఆవిడకి నాకు ముద్దు ముచ్చట్లు లేవు.
ఆ.
సీమలు కూర్చున్నాం మా ఇంటికాడ.
ఇది చుట్టాలా?
మంద.
ఏయ్, మీ ఇంటికి పెళ్ళికి వచ్చిన చుట్టాలా?
నా పెళ్ళికి వచ్చిన చుట్టాలా?
ఏంటి వీళ్ళందరూనా?
వీళ్ళ కొంప కేకెత్తలేదేమో.
వీళ్ళ కొంపకి ఆ.
వీళ్ళ కొంప రమ్మంటలేదేమో. నా కొంప ఎడుతున్నారు.
కొంపకాడ ఎడుతుంది నువ్వు కడతావని.
మూడు పూటలు పెట్టేసానేమో.
ఆ.
నా కొంప ఎడతలేదు అక్కడ.
ఆహా.
మా ఆవిడ నాకు ముద్దు ముచ్చట్లు లేవేమో.
ఆయ్, ఊసు పలికి లేదు.
మా ఆవిడ నా గదిలో పెట్టారు.
అది ఈ ఇంట్లో పెడతారు మరి.
మా నన్నేమో ఈ గదిలో పెట్టారు.
ఈ ఇంట్లో పెట్టారు.
మా అయ్యన్న ఉన్నారు కన్నమ్మాయిలు 10 మంది.
కన్నమ్మాయిలు 10 మంది ఉన్నారా? కన్నమ్మాయిలు అంటే ఎవరురా?
వయసు ఎలా తక్కువ ఉంటది?
ఎంత ఉంటది ఏంటి?
ఈ 80, 90.
80, 90 మయ్యన్న.
ఏడు మయ్యన్న ఏంటి?
ఆ?
90, 80 సంవత్సరాలు ఉంటాయి.
వాళ్ళ కన్నమ్మాయిలా?
పాపం కూర్చుంటుంది.
లేకపోతుంది.
అదే అదే, అదే, అదే.
లేతుంది, కూర్చోలేకపోతుంది.
అదే పాపం.
10 మంది ఎలా ఉన్నారా?
ఆ,
బయట మా ఆవిడ దగ్గరికి వెళ్ళి అన్నాను.
వెళ్ళన్నావు.
ఒరే తింగరదానా తింగరదానా.
పాపం తెంగరదరా.
మా ఆవిడ తింగరదంగా చీపురు కట్టి ఇరిగిపోతుంది మా ఆవిడ పెట్టుకుంటే.
అబ్బా.
మా ఆవిడ తింగరదంటే ముద్దుగా కేకేస్తారు మా ఆవిడని.
ఎవరికి ఎగత్తావు?
అంటే పెళ్ళి ఎలాంటిది మరి?
ఆహా, ఎలాంటి పిల్లరా?
కో మ్యారేజ్.
ఇది కోడి మ్యారేజా? కోడి మ్యారేజ్ ఉంటుందిరా?
ఉండదమ్మా.
కోడి మ్యారేజ్ ఉంటుందా?
కోవిడ్ ప్రేమించుకోవడానికి.
ఏయ్! నిద్ర మాకు.
మా ఆవిడ నాది లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ అనాలి.
మా ఆవిడ పొద్దున్న వచ్చేసింది.
పొద్దున్న వచ్చేసింది.
చేలోకి.
చీరగట్టేసేటప్పుడు.
కొడుకు మొక్కలు తీయాలి కదా.
ఓహో మర్రా.
మా ఆవిడ వచ్చేసిందేమో.
ఆ,
మన రాగానే మొదలెట్టాము ఇక.
ఏంటది?
కొడుకు మొక్కలు తీస్తాం.
కలుపు తీస్తాం.
తీస్తుంటే తీస్తుంటే అప్పుడు వచ్చాడు.
ఎవడాడు?
తిరుమలుడు.
తిరుమల ఆడెవడరా?
మా బామ్మది.
అసలు మీ బామ్మ గొప్ప అప్ప బాగా కాచిపోతారు, కలుపు తీద్దామని వచ్చింటాడా?
ఆ టైం అలా పని ఏముందండి?
ఆ కలుపు తీద్దామని వచ్చింటాడు రా.
మంచి బిజీలో ఉన్నప్పుడు వచ్చాడు.
ఆ, ఏమన్నాడు?
వచ్చిన బామ్మది అన్నాడు. బాబా బాబా.
బాబా బాబా.
నేనంటే ఎంత ఇష్టమో పాపం మా ఎదురుడికి.
అవును.
ఆధార ఆధారం కలిపే.
ఆ, ఆ, బాబా బాబా.
వచ్చిన బామ్మది అన్నాడు. బాబా బాబా. మా అమ్మ నేను రమ్మంటుంది.
వాళ్ళ అమ్మరమ్మంద నిన్ను.
అత్తయ్య గారు కూలిపోతాయి.
ఇద్దరు బాబు పెళ్ళైన 10 రోజులు అవుతుంది నీకు. అసలు అచ్చట్లు ముచ్చట్లు ఏం తీరలే, భోజనం పెట్టలేదు నీకు మనుగుడుపు అదే తీసుకురమ్మన్నారు.
ఓ దానికే.
నిద్ర మాకు.
మునుగుడికి.
ఆ, దానికేమందరా?
ఓరి ధాన్యం బొమ్మద్ది. మీ అక్కని తీసిన పో.
దాన్ని వెళ్ళబెట్టి కూడా.
వెనకాల వస్తాను, మన చీర పనులు పని కదా.
అవునులే నీకు చెప్తా.
చక్క పెట్టుకుని సాయంత్రం వస్తానన్నాను.
ఆ, ఆహా, చెప్పలేదు.
వీళ్ళిద్దరు పోయారు. వీళ్ళు వెళ్తున్నాను చెప్పలేదు మా ఆవిడ. అంటే పిలిపలాంటిది.
ఆయా పుట్టింటి కాడి కౌరిస్తే
కడిగి కడిగి గుండె చాలా వదిలేసిపోతారు వాళ్ళు.
కడిగే కడిగి కొన్ని అక్కడ వదిలేస్తారు.
వదిలేసిపోతారు వాళ్ళు.
మరి అత్తింటికి రావాలంటే ఏటయ్యి?
వీళ్ళకు ఉంటే మంగళవారం అండి, శుక్రవారం అండి, శనివారం అండి, అమాస అండి, పూర్ణం అండి, మా అమ్మ పంపదండి.
ఓహో, ఈ వారం లెక్కెత్తరా
ఇవి ఉంటాయి ఆ గొడ్డ మాత్రం కూడా వెళ్ళిపోతారు వాళ్ళు అమ్మగారింటికి.
అమ్మగారింటికి?
ఓ అత్తరింటికి ఇవన్నీ గుర్తుకొచ్చేస్తాయి.
అత్తింటికి రావాలంటే ఇవన్నీ గ్యాప్ వచ్చేస్తాయి. ఆ, ఓహో, అవును.
వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు. పల్లెని చక్క పెట్టుకొని సెంటర్లోకి వచ్చాను.
ఆ,
మా ఫ్రెండ్స్ వచ్చారు నలుగురు.
ఓ మీ ఫ్రెండ్స్.
దాంట్లో ఒకడు అంటున్నాడు, ఒరే గోపన్న గోపన్న, పొద్దు నుంచి చేతులు మనకి పెంకి తిరగతికి వెళ్దామన్నాడు.
ఆ, కాపన్నా కాపన్నా. ఆ, ఓహో, పెగ్గు తిరగ మాకు తెలదా?
పెంకి తిరగదని తెలిసింది గురుగారు తెలీదా? ఏకడా
ఏయ్!
దాని ఏముందని ఇద్దరు వెళ్ళిపోయి మొత్తం ఆడతా ఆడతా టైం 12.
ఆ, ఆహా, మర్చిపోయావు, ఖాళీ అయిపోయింది.
12 అయితే అత్తయ్య గారి మాట మర్చిపోయాం. మొత్తం మన జోబీ ఖాళీ. అప్పుడే అత్తయ్య గారు గుర్తుకొచ్చారు.
ఆహా, డెబ్బై అయిపోతుంది గుర్తురాదు.
దాని ఏముందని నైట్ 12 అత్తగారింటికి వెళ్ళాను.
ఆ, ఓహో, ఇలా గోడ దుక్కుతూ.
వాళ్ళింటి గారు తలుపేసి ఉన్నాయి. మనకి ఎలాగ అలవాటే కదా. గోడ దూకి లోపలికి వెళ్ళారు.
ఆ, ఎవరల్లా?
లోపలికి వెళ్తే లైన్గా పడుకున్నారు మొత్తం మా ఫ్యామిలీ.
ఓ మీ అత్తరి ఫ్యామిలీ.
మొత్తం కింద నుంచి పై దక్క కప్పేసి ఉన్నాయి.
అదప్పుల్లా.
దోమలు
అది మరి పక్కన సైడ్ కాలం ఉంటే కొట్టబెట్టి.
అది కొట్ట. దీంట్లో మా ఆవిడెవరో తెలుస్తలేదు.
ఓ, నీకు ఆడవాళ్ళేదా?
ఉంది, ఉంది. మా ఆవిడ కొత్తగా పెళ్ళి అయింది. కొత్త చుట్లు కొత్త బట్టలు ఉంటాయి.
కొత్త చుట్లు కొత్త పట్టీలు ఉంటాయి.
ఉంటాయి కదా.
ఉంటాయి.
ఎక్కడ ఉంటది మా ఆవిడ? లోపలికి వెళ్ళాం మనం. లోపలికి వెళ్ళి ఇలా లేపాను.
ఓహో. ఏంటది?
దుప్పడా.
ఓ, దుప్పడా.
బోరుకాళ్ళు.
పాప ఎవరనుకున్నావు?
మా మామగారు.
ఆహా.
అండు బొందలు ఉన్న కాళ్ళు అడిగి.
ఆ పాప లాగండి.
అసలు ఇలా ఉన్న దుప్పటి అలాగే వేసాను.
వేసేసావు.
రెండు దగ్గరికి వెళ్ళి మళ్ళీ లేపాను.
మళ్ళీ లేపావు.
ఈ బోడు కాళ్ళే.
అయ్యి ఎవరనుకున్నా?
ఈడు మా బామ్మది గాడు.
ఓ.
లేకపోతే ప్రమాదం విన్ని.
ఏరా?
ముందు కావాలి వాడికి.
ఓ.
ఓ. ఇలా ఉన్న దుప్పటి అలాగే వేసాను.
వేసావు.
మూడో దగ్గరికి వెళ్ళి లేపితే పాత చుట్లు పాత పట్టీలు.
ఆహా. పాప పాత చుట్లు పాత పట్టీలు.
మా అత్తయ్య గారు.
అవును.
ముట్టుకుంటూ కొలిపోతాయి.
దండం పెట్టుకోవాలి.
అమ్మతో సమానం అత్తయ్య గారు.
దండం పెట్టుకోవాలి.
పాలు కనబడేసుకున్నాను. ఎలా ఉన్నదో అప్పుడు అలాగే వేసాను.
ఆహా.
నాలుగో దగ్గర లేపితే దగ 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 మెరిసిపోతాయి.
ఏంటయ్యి?
కొత్త చుట్లు కొత్త పట్టీలు. ఫిక్స్.
ఆహా.
ఇదే మా యావిడి, ఇదే మా డార్లింగ్, ఇదే మా లవర్ అని.
ఎంతమంది ఏంటి?
ఒక అత్త.
మరి మూడు పేర్లు చెప్పు.
ఆ ముద్దుగా కేకేసి పేర్లు.
ఓహో.
ఇదే మా యావిడని. లెగ్గడతా మానే దుప్పట్లో దూరేసాను.
చప్పుడు లేకుండా.
లెగ్గి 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 లెగ్గొడుతుంటే లెగ్గుతులే. కోమలా పోయింది.
అవును.
దీని ఏమో పులిగని కోమలా పోయింది.
ఆహా.
ఇది మత్త రోజులో చిన్న ఫంక్షన్ జరిగిందంట.
ఓ, మీ అత్తారింటి కాడ చిన్న ఫంక్షన్ జరిగింది.
మా అత్తయ్య గారు మా ఆవిడ దగ్గరకు వచ్చి, ఓలే పిల్ల, పిల్ల, నేను ఫంక్షన్కి వెళ్ళాలి.
పిల్ల, పిల్ల, వెళ్ళాలి.
చుట్లు పట్టీలు పాత పడిపోయి, నీవు ఇచ్చావంటే పెట్టుకుని వచ్చేస్తాను.
అబ్బా.
మా అత్తయ్య గారు అడిగిందో లేదు, మా ఆవిడ ఇచ్చేసింది తింగరది.
ఆ తల్లికి ఎవదండి పాప కూతురు.
సాయంత్రం వచ్చాక కూడా మార్చుకోలేదు వాళ్ళు. మనం దూర దూరం వెళ్ళి అత్తయ్య గారు పక్కన మనం దూరం.
కొత్త చుట్టూ దగ్గర దూరేసావు.
మనకి ఆనలేదు కొత్త చుట్లు కొత్త పట్టీలు. అంతే కదండి.
అవునులేరా.
మా అత్తయ్య గారు చిన్న భయం ఒకటి ఉంది.
నేను భయం ఉందా మీ అత్తయ్య గారికి?
దయ్యం అంటే భయం.
దెయ్యం అంటే భయం.
చెప్పులు చీపురు పక్కనేసి పడుకోవడం మహత్తల్లి.
ఓహో.
వత్త కొడదామని. నాకు మంట ఎక్కువ, గట్టిగా పీకి పీకాను.
ఏంటి?
మా యావనప్పుని.
మీ అత్తగారిని మీకు?
మా అత్తయ్య గారు దెయ్యం గారి మీద పడిపోయిందేమో అని సొప్పు తీసి పట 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 గొమ్మ కొట్టేసింది.
అటు.
అప్పటి నుంచి పడతలే మనకి ఇది.
సర్లేరు గోపన్న. అయ్యో, మన సాలపూర్ సెంటర్కి ఆడమ్మాయి 600 నుంచి చదువుతున్నారా?
దాని దగ్గర చెప్పిందిరా. సోకోసినాక మేకలా కడుతున్నా, మే, మే.
సోకోసి మేకలా కడుతున్నా.
అది సెల్లమ్మకి ఎగెత్తాను. ఏమో సెల్లమ్మా.
ఏయ్! సెల్లమ్మ.
సెల్లమ్మ.
పడిపోద్ది.
యా, మనకు చిన్నప్పుడు సుదట్టిపోయింది.
సెల్లమ్మ. ఏంటిది?
అంటే చిన్నప్పుడు మా అమ్మ ఉయ్యాలేసి నీళ్ళకెళ్ళిందేమో, సూరంట దగ్గరకు వచ్చింది.
ఏంటది?
సుంచి.
సుంచా?
అది వచ్చిందని దాన్ని ఎక్కిరించాం.
ఎక్కిరించావు.
నాలుగు సుదట్టిపోయింది.
దరిద్రం వదిలిపోయింది.
అప్పటి నుంచి మనం తిరగదా.
కాకరా.
ఏమో చెల్లెమ్మా. ఉన్నంత దాకా పోయిందంట.
ఎలా వస్తుంది ఇప్పుడు?
ఏమో.
డబ్బు సేలు నడిచి అదర బెదర ఎలా నడిచి వస్తుంది, అలాగ వస్తుందా? ఏయ్, పడిపోయింది.
అదిగో.
అన్నయ్య. అమ్మా, చెల్లమ్మా.
పిలిచావా అన్నయ్య?
లేదు, అరిచేనమ్మా.
అనుకుంటాను.
చెల్లమ్మా.
అన్నయ్య.
గొల్ల చెల్లమ్మ అంటే నీవేనా?
ఆ, నేను కదన్నయ్య.
ఎవరమ్మా?
అదే కొత్త కొత్త రాళ్ళు.
అలా వెళ్ళిపోరమ్మా.
ఆ, ఏమో నాకు తెలీదు.
చాలా బాగున్నామ్మా.
ఆ.
చెల్లమ్మా.
ఆ, నిన్ను అడిగాను.
మన దగ్గర ఏరన్నా ఉన్నాయట కదమ్మా?
అంగా అదిని, అదిని.
ఆ ఊద్దాను పక్కదనే. ఒకసారి కేక.
ఆవు దూడ అంటావా అన్నయ్య?
అవునమ్మా.
ఆవు దూడకి పేర్లున్నాయి అన్నయ్య.
పేర్లేటమ్మా?
నా ఆవు పేరు గంగోత్రి అన్నయ్య.
గంగోత్రియా?
ఆ.
సినిమా తీయరా?
ఏ కాదన్నయ్య.
ఓహో.
గంగోత్రి అంటే ముద్దుగా పెట్టుకున్నాను.
ఓహో, బాగుందమ్మా.
నా దూడ పేరు మా ఇంటి మహాలక్ష్మి అన్నయ్య.
మా ఇంటికి వస్తా?
మీ ఇంటి మహాలక్ష్మి.
ఓహో.
వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంటి మహాలక్ష్మి.
వాళ్ళ ఇంటికి వస్తే అమ్మా. అమ్మా గంగోత్రి. ఉందా పోయిందా?
వస్తది.
ఆగారు, ఆగారు, ఆపేసి.
చెల్లమ్మా, ఈ ఆవులా పోతులా?
ఆయ్. ఆ అమ్మ లోపలికి వెళ్ళింది. ఆవులి.
చెల్లమ్మ, ఇలా పొడి చేస్తున్నా ఏంటమ్మా?
అన్నయ్య.
ఓయ్.
పొడకూడదంటే ఏం చేయాలనుకున్నావు?
ఏం చేయాలమ్మా?
అన్నయ్య.
వాయ్.
నా శిరసు మీద
శిరసు మీద చెయ్యేసన్నా,
అన్నయ్య, శిరసు మీద చెయ్యేసి.
అమ్మా. ఇవేసి.
తిరుపతి కావేదుని మజ్జిగ చేయాలన్నయ్య.
మజ్జిగ?
మచ్చిక, మచ్చిక.
గిలకెత్తుంది అది.
మచ్చిక అన్నయ్య.
మచ్చిక, మజ్జిగ.
మచ్చిక.
మచ్చిక చెయ్యాలిరా.
చెల్లమ్మా.
అన్నయ్య.
వాటికి ఎందుకమ్మా? ఇప్పుడు దాకా ఇరుకొట్టాడు.
అంటే పలుకుతుందా లేదా?
ఇప్పుడు దాకా ఇరుకొట్టాడు.
పాలు పోతాయిరా.
పోతమంది ఎక్కడ దొరికితే?
పాలు ఉంటాయి మీ దగ్గర.
ఓ, బోల్డు.
ఏ పాలురా?
జైపూర్ పాలు. చెల్లమ్మా.
అన్నయ్య.
దీంట్లో ఆవు ఇదేనా?
ఆ, ఇది.
ఇదా?
ఇది.
చెల్లమ్మా.
అన్నయ్య.
వెనకాల ఏమి లేదేటమ్మా?
ఏం కావాలన్నయ్య?
తోక.
ఇదిగో.
తోక కాదు, తోక.
ఆ తోకంటావన్నయ్య? నీకు అది ఒకటి తక్కువ, దాన్ని కూడా తీసాను.
అవునమ్మా. ఏంటమ్మా?
అది నీకు తక్కువ కదా అని దానికి తీసాను. అంటే అన్నయ్య వచ్చేప్పుడు దారిలోని రోడ్లు వెడల్పుగా ఉన్నాయి కదా, రోడ్డు
ఆ, చాలా ఉన్నాయి.
నువ్వు మధ్యలో నిలబడిపోయావు.
వైన్లో పడుకుంటేని తోక మించి లారీ కట్ అయిపోయింది.
ఆ,
ఇసుక లారీలు తిరుగుతున్నాయి కదా, అది ఇంకా అదే పీకెక్కేసిన అనుకున్నాను నేను.
అవునమ్మా. పోదా బాగుంది చెల్లెమ్మా. కొమ్ములు లేవిటమ్మా ఎదురా?
కొమ్మలట్టవన్నయ్య, మూడు దాకా ముహూర్తాలు ఉన్నాయి కదా, గృహప్రవేశాలు కాబట్టి గుమ్మడికాయ మొక్కలు తిన్నాయి కదా, గుమ్మాల్లోకి దూరమేమో అని కొమ్ములు కటింగ్ చేసేసాను అన్నయ్య.
ఎవరమ్మా? అవును. ఆ, తలాడదు తలపించే.
నీ తించేస్తాను, నీదే అయితే పొడుగ్గా బలిసిపోతున్నావు
ఇదిగో అన్నట్టు
మా నేనునమ్మా. చెల్లెమ్మా, ఆవది చాలా బాగుంది అమ్మా.
అన్నయ్య.
దూల.
ఓయ్ దూకులేచ్చా దూడ.
ఏంటన్నా ఏంటన్నా
అమ్మని అమ్మ.
అమ్మ అమ్మ
దూడ అమ్మ మరి మా అమ్మ ఎక్కడ అమ్మ తిడతావు నువ్వు?
ఓయ్, అమ్మని అమ్మ, మీనేమి అమ్మా చెల్లెమ్మా, ఆవు పక్కన దూలే కదా ఉంటదమ్మా.
అన్నయ్య, ఆ పక్క దూడ ఉంటది.
దూడ పిల్ల ఉంటుంది.
ఆవు పిల్లలు ఉంటారు చెల్లెమ్మా.
దూడ పిల్ల.
చెల్లెమ్మా, అది ఆవు బాగుంది, దూడ బాగుంది.
అన్నయ్య
ఒకసారి పాలు తీసుకోమంటే వీడమ్మా.
అయ్యా తీసుకో అన్నయ్య.
అంటే పిల్లడు.
అయ్ చెప్పలేక ఉంది.
చెప్పాలా
అదిగో అదిగో.
నిమ్మకాయ కడతావు చెల్లెమ్మా,
మన కరెక్ట్గా.
అన్నయ్య?
దోల వదులుతానే.
అయ్
దోడిని తాగమ్మ, తాగు.
పాలు తాగు, కడుపులో తాగు, ఈ అమ్మ పాలు తాగు. నీ అమ్మ కాదు బాబు, దాని అమ్మ పాలు తాగమంటున్నావు.
పాలురా.
నీ అమ్మ ఎత్తుంది దూడకి పాలు.
తాగమ్మ తాగు, తాగమ్మ తాగు, తాగమ్మ తాగమ్మ తాగమ్మ.
ఆవు పాలు తాగు, కడుపులో తాగు. తాగేస్తాను బాబు, తాగేస్తా. అప్పుడైతే దూడ తాగేస్తున్నా. ఓహో,
రొంప చేసేది ఎక్కువ తాగితే క్వాలిటీ.
దూడకి రప్పికేస్తుందా?
అమ్మ, టీ తాగారా మీరు?
ఏ లేదు.
ఏ ఇంకెవ్వలేదురా.
ఇంకో ఫ్రెష్ తీస్తానా?
ప్లస్ తీస్తున్నాడు.
ఫ్రెష్గానే వేటి దిగాని పులిగేట బందరు ఎక్కువండి.
ఎలా తీస్తా? డికాషన్ ఫుల్ చేసి 15 ఎక్కువ వేయాలా?
ఏ మరి షుగర్లెస్ పేషెంట్ ఉన్నారు కదా ఇక్కడ.
గుత్తి పాలు చేద్దాం, పచ్చి పాలు.
తీసి
అమ్మా, ఇక్కడ మేటర్ లేదు.
ఏ
ఏంటది?
మేటర్ మ్యాప్లో ఉంటదేమో.
ఒరే నిద్ర మాకు, ఒరే తెలిసిపోయి నీళ్ళు కొట్టాలరా.
ఏ పొదిగి, ఏ పొదిగి.
ఏ మంట ఎత్తదండి?
అవుదా?
నిద్ర నీళ్ళు కొట్టాలి. దొరికిందా?
చెల్లెమ్మా, ఒకటి దొరికిందేటమ్మా.
ఓయ్
లేవులేని లేవులేని లేవులేని.
రాంగ్ స్టెప్ వేసి ఉంటావు.
లేదమ్మా. చెల్లెమ్మా.
ఏయ్
లైన్ అయింది అన్నయ్య.
ఆ,
మొత్తం తిరిగాక
ఏ,
రే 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 చాలు బాబు దోడుకుంటీరా దోడు నాసుకోండి.
అన్నయ్య పాలేనా? మొత్తం తేడా వచ్చినట్టుంది ఏంటి మొత్తం మీద రంగు మారి.
అమ్మ చెల్లెమ్మ, ఆవు బాగుంది, దూడ బాగుంది, నీ పాలు బాగున్నాయి.
అన్నయ్య బాగుంది.
చెల్లమ్మ ఆవు పాలు బాగున్నాయి అనాలి.
నేను తప్పన్నానా?
మరి ఏమన్నా చెల్లమ్మదే చెల్లమ్మదే అలా కాదు నిద్రమోగం.
ఆవెవరిదే, దూడ ఎవరిదే? పాలు చెల్లమ్మవా?
చెల్లమ్మ ఆవు పాలు అనాలి.
చెల్లమ్మ ఆవు పాలు, చెల్లమ్మ పాలు కదా.
అవునన్నయ్య.
చెల్లమ్మ, అది ఆవు బాగుంది, దూడ బాగుంది, పాలు బాగున్నాయి. ఆవు రేటు దూడ చెప్తావేటమ్మా?
అన్నయ్య ఎంతో కాదన్నయ్య, కొంచెమే చీపే.
140.
మీరు తాగింది కాదు అన్నయ్య, కొంచెం అంటే ఆవు కవిత బంగారం దూడ దూడుతుందాను ఇచ్చినట్లయితే ఆవిడ దూడ ఎప్పటికి ఇస్తానన్నయ్య.
అది మరి ఏంట్రా చెల్లెమ్మ దగ్గరికి వెళ్ళాను,
వెళ్ళరా?
ఆహా అవును
ఆవును చూశాను, దూడ చూశాను, ఆవుడు గడ్డలు చాలా బాగున్నాయి. అంటే ఆవిడ కొనాలి, లేదా మీ కాఫీ మానేస్తాం.
అవును.
అవునా?
రోలు కొరకేస్తున్నారు, వెళ్ళిపోతాం.
అబ్బో వద్దులేరు గోపన్న, ఎలాగే నీకోసం నా అనుకుంటావు.
బాయ్.
ఒరే గోపన్న, ఆవు బాగుందా?
బాగుంది, సూపర్ బాగుంది.
దూడ బాగుందా? చెల్లెమ్మ రేట్ ఎంత చెప్పింది ఏంటి?
తక్కువే, చాలా తక్కువ.
తక్కువ అంటే ఒక 5,000 మందా?
చిన్న కోడి పంది రావట్లేదు,
5,000కి కోడి పుంజు రావట్లేదా? లేకపోతే 10,000 మందిరా?
చిన్న మేకపిల్ల రావట్లేదు అసలు.
పాప అది రావట్లేదే. ఒరే ఆ రేటు ఎంత చెప్పిందో నీ నోటితో నువ్వే చెప్పరా.
ఓయ్, ఆగవద్దు బంగారం, దూడ దూడ దనగత్తే ఆవుతో నెత్తదంట.
అది అంతే కదా.
ఓసి 150.
ఒరే గోపన్న, ఇంటికి వెళ్ళాక బంగారం తెచ్చుకోరా, బంగారం తెచ్చుకోరా.
అమ్మగారిని అడుగులేతే.
చెల్లెమ్మ
అన్నయ్య.
ఆ చెల్లెమ్మ ఇచ్చి ఆవు దూరం తోలుకొచ్చారా?
ఇదిగా అమ్మా.
అవునా?
అవునమ్మా, బంగారం అమ్మా, బంగారం.
బంగారమేనా అన్నయ్య?
చెల్లెమ్మ ఏంటమ్మా?
చిన్న మాట అన్నయ్య. అన్నయ్య బంగారం వదిచ్చావు కానీ అన్నయ్య, నేను కాశీపట్నం వెళ్ళి తిరిగి వచ్చే లోపు ఆ ఊదుడా కూడా తెలుగు వంతితి కానీ కలుపు వంతితి కానీ రెంట్లయితే డబ్బు ధనం కూడా ఆమె నన్ను తోలుకు వెళ్ళిపోతానన్నయ్య.
ఓయ్ ఓయ్, వచ్చేమ్మా. ఓహో, నేను జాగ్రత్తగా మేపుతానమ్మా.
ఎలా మేపుతావన్నయ్య?
అమ్మని వెళ్ళమ్మ జాగ్రత్తనే.
సరే వెళ్ళొస్తానన్నయ్య.
చెల్లమ్మ బాయ్. చెల్లమ్మ
దరిద్ర తిప్పించుకుంటాం తప్పలేదు నీకు.
ఏడ్చే కొలిగా
కాళ్ళ దూకి చచ్చిపో, లేదా సైడ్ కాళ్ళ పడిపో.
ఆ బిందులో నేను దూకేస్తాను చచ్చిపో.
బిందులో దూకే తలక ఊరు రాదు బిందులో.
ఈ గొల్లల నాయన యావ తోలుకొని
అరే జాగ్రత్తలు కొండలకే తోలుకెళ్ళేనమ్మా. ఎంత దగ్గర వాడ గొల్లల
ఎంత దగ్గర వాడి
గొల్లల నాయన యావతలు తొలుకొని చదువుకొండలక చాదులో అవతల మీద కొట్టి
నిద్రపోతున్నాడే
ఈ అవతడు అదృష్టవంతుకెళ్ళి దేవుడికి పాలు చేసమ్మా.
అడిగారు నాకట్రా.
ఏ గొల్లల కుర్రోడు పైకి లేచి నాయన ఈ గొల్లల కుర్రోడు కాకి రాజుగారు అంటున్నారు, రే కుర్రోడా కుర్రోడా గొల్లల కుర్రోడా
అరే
ఎవరా కుర్రోడా రమణ
కొర్రడ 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 కొర్రడ
రే గోపన్నా,
ఏంటి?
రే గోపాలం,
వీడు అలాగే బుర్రమశాని చదగించిందా?
రే మన అవతల కొండలు అవుతుందిరా.
ఏంటి రాజుగారు? ఆ పలస పలస గారు సిక్కర్ కానీ ఎలా 15 అండి.
పలస పలస సిగ్గు దగ్గర నెల 15 రోజులు నిద్ర మొఖం నా కొడక. మన ఆవుదొర కొన్ని అవుతుంది.
ఓ నెల తీయండి పైన.
నెల తీస్తే ఉంటది ఇంకా
15 15 రోజులండి.
15 రోజులు అయింది.
అవును.
నెల 15 రోజులు మన ఆపాలు తీసేవారు గోపన్న.
మీరు తీసుకురాలేదండి.
రాయన గోపన్న, ఈ ఆడ ఆపాలు తీసుకురావాలరా.
ఓయ్. ఏంటండి ఎర్ర?
ఏంటన్నావా? రే గోపన్న, రేపు ఈ అమ్మ నేను దాస్తాను మేము.
ఓయ్.